Bye Banu.
Under the boughs where the shadows play, the wind hums songs at the break of day.
ఇచ్చినాం.
Hello, hi, welcome back to our channel Sushma sweet home. ఇక్కడైతే కృష్ణ బ్యారేజ్తో వీడియో స్టార్ట్ చేశాను. ఏంటో అనుకుంటున్నారా? anantapur అయితే ట్రావెల్ చేస్తున్నాం అనమాట. వితౌట్ my husband నేను బాను మాత్రమే for the first time travel చేయబోతున్నాం. ఇక దివాళీ సెలబ్రేషన్స్ కోసం మేము డెఫినెట్గా anantapur అయితే వెళ్తామనేది అందరికీ తెలిసిన విషయమే. సో that's why మేమైతే స్టార్ట్ అయిపోయాము anantapur కి. ఈవినింగ్ 5:30కి కొండవీడు ఎక్స్ప్రెస్కి అయితే స్టార్ట్ అయిపోయాము. ఎర్లీ మార్నింగ్ 3:30కి అంతా దిగిపోయాం అనమాట. అన్నయ్య, అన్నయ్య కొడుకు ఇద్దరు వచ్చి పిక్ చేసుకున్నారు.
అంత లేదు, కనపడదులేదు నీవు.
అసలు మేము వచ్చేపాటికి అందరూ కూడా మేల్కొనే ఉన్నారనమాట. అమ్మ నిద్రపోలేదు, నా మేనకోడలు, అల్లుడు, అన్నయ్య అందరూ కూడా పడుకోకుండా అలా వెయిట్ చేశారనమాట. మేము వచ్చాక ఇంకా అలా రిసీవ్ చేసుకున్న తర్వాత పడుకున్నారు అందరూ. ఇక 4:30కి అలాగా పడుకున్నాము. పడుకునేసి 7:30కి అలా లేచాం అనమాట. లేవంగానే ఇంకా ఫ్రెష్ అయ్యేసి బ్రేక్ఫాస్ట్ అయితే చేసేస్తున్నాము. ఒడిబియ్యం అయితే ఉందండి రేపు. సో దానికోసం shopping అయితే వెళ్ళి రావాలన్నమాట. నేను నా మేనకోడలు ఇద్దరం కూడా ఇవాళ shopping అంతా కూడా చేసుకుందాం అని చెప్పేసి స్టార్ట్ అవుతున్నాం.
బాయ్ బాను, వెళ్ళి ఫ్రెష్ అవ్వు. ఆ బియర్డ్ అంతా కూడా షేవ్ చేసేసుకో, ట్రిమ్ చేసేసుకో.
అక్క బాయ్ అక్క.
బాయ్ బన్ను. సరే బాయ్.
బాయ్. పగిలిపోయింది ఎక్కితే సరిపోతుంది అక్క.
ఇక నేను నా మేనకోడలు స్టార్ట్ అయితే అయిపోయాము. బ్రేక్ఫాస్ట్ అంతా కూడా కంప్లీట్ చేసుకుని వెళ్ళేపాటికి 10:30 అనమాట. 10:30కి బయటకు వచ్చామండి. అసలు వెళ్ళేపాటికి ఎంత అయిందో మీరే ఈ vlog లో చూసేయండి. అండ్ మేమిద్దరమే స్కూటీలో రావాల్సి వచ్చింది. హస్బెండ్ వచ్చి ఉంటే నేను చక్కగా కార్లో వచ్చేసేవాళ్ళం shopping అంతా కూడా. ఫస్ట్ అయితే నేను కొంచెం శారీ అనేది ఆల్టర్ చేయించుకునేది ఉందన్నమాట. దానికోసం ఇక్కడ టైలర్ షాప్కి అయితే వచ్చేసాము. ఫస్ట్ ఇది ఇచ్చేసి అన్ని shopping కంప్లీట్ చేసేసుకుని అది తిరిగి తీసుకెళ్ళిపోవచ్చులే అని చెప్పేసి ఫస్ట్ ఇక్కడ ఇచ్చేసి ఆ తర్వాత వచ్చేసాము శోభా ఉమెన్స్ వరల్డ్ అనమాట. అన్ని కూడా రఘువీర టవర్స్లోనే ఉంటాయండి. శోభా శారీస్ ఉంటుంది కదా, అక్కడే ఉంటాయన్నమాట. ఇక్కడైతే లాట్స్ ఆఫ్ కలెక్షన్స్ చూసాను. చాలా బెస్ట్ కలెక్షన్స్ ఉన్నాయన్నమాట. నాకు చాలా బాగా నచ్చింది, అందుకోసమే మీతో షేర్ చేస్తున్నాను. మన లేడీస్ కావాల్సిన కలెక్షన్స్ అన్ని కూడా చాలా ఉన్నాయి అండ్ the best collections అండి. బ్యాంగిల్స్ అయితే మంచి సైజెస్ అన్ని కూడా ఉన్నాయన్నమాట. 2 12 సైజెస్ వరకు కూడా ఇక్కడ అవైలబిలిటీ ఉన్నాయి. అండ్ క్లచెస్ అయితే చాలా మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి. శారీ బ్రోచర్స్ కానీ అండ్ ఇది అని చెప్పలేను అనమాట. చాలా కలెక్షన్స్ ఇక్కడ ఉన్నాయి. చూస్తున్నారు కదా, హెయిర్ క్లిప్స్ అయితే ఈ 2 తీసేసుకుంది తనైతే. అండ్ నేనైతే బ్యాంగిల్స్ కూడా చూస్తున్నాను.
నాకైతే ఈ స్టోన్ బ్యాంగిల్స్ చాలా బాగా నచ్చాయి. అన్నిట్లో కూడా మనకు మ్యాచ్ చేసుకోవచ్చు అనమాట. అండ్ నేను ఇక్కడ చాలా కలెక్షన్స్ చూస్తున్నాను కానీ బట్ ఆ స్టోన్స్ అయితే నాకు బాగా సెట్ అవుతుందని చెప్పేసి తీసేసుకున్నాను. అండ్ ఈ చిన్న క్లచ్ అయితే నేను తీసుకున్నా. ఆ తర్వాత మెహందీ కోసం కోన్స్ తీసుకుంటున్నాను. ఏదైనా కూడా క్వాలిటీ బాగుందనుకోండి కొంచెం కాస్ట్ ఉంటాయి. కాస్ట్ పెట్టామంటే క్వాలిటీ చాలా బాగుంటుంది, అదైతే నేను నమ్ముతాను. సో ఇక్కడ కొంచెం అంత ప్రైసీగా అనిపించినా కూడా క్వాలిటీ the best అని అనిపించింది నాకైతే. అండ్ చూసారు కదా నెక్ పీసెస్ అన్ని కూడా చాలా బాగున్నాయి. అండ్ ఫైనల్లీ కొంచెం శారీ బ్రోచెస్ కూడా చూద్దాంలే అని చెప్పేసి వెళ్తూ వెళ్తూ అలా చూద్దాం చూస్తే అసలు ఎంత క్యూట్గా చాలా బాగున్నాయండి నిజంగా. కొంచెం ప్రైజీగా ఉన్నాయి, ఏదైనా సరే సైజ్కి తగ్గట్టుగా కాస్ట్ ఉన్నాయి, క్వాలిటీ తగ్గట్టుగా కాస్ట్ ఉన్నాయి అనమాట. అండ్ ఇక్కడ చూసారు కదా ఇందాక సర్కిల్ది అదైతే తీసేసుకున్నాను. ఈ స్వాన్ డిజైన్ అయితే ఎంత బాగా నచ్చిందంటే అసలు ఎంత క్యూట్గా ఉందో నాకైతే. చూస్తున్నారు కదా, ఇదైతే తీసేసుకున్నాను. అండ్ ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇంకా ఓవరాల్గా బిల్లింగ్ అంతా కూడా కంప్లీట్ చేసుకునేసి ఇక్కడ నుంచి స్టార్ట్ అయితే అయిపోవాలన్నమాట. చూస్తున్నారు కదా ఈ స్టఫ్ మాత్రమే తీసుకున్నాము. కొంచెం అంతా మనము లాస్ట్లో ఫైనల్ ప్రైస్లో కొంచెం బార్గెన్ చేస్తే కూడా తగ్గిస్తున్నారనమాట. అది which is good అనిపించింది నాకైతే. అండ్ దాని పక్కనే వాళ్ళది లేడీస్వి అంటే నైట్ వేర్స్, నైటీస్ ఇలాంటి కలెక్షన్స్, ఇన్నర్ వేర్స్ అన్నీ కూడా ఉంటాయన్నమాట. ఆ షాప్కి వెళ్ళిపోయాను. జాకీ అని ఉంటుంది నేమ్. సో ఇక్కడికైతే వచ్చేసి ఇన్నర్ వేర్స్ అవన్నీ కూడా తీసుకున్నాం అనమాట. నైటీస్ కలెక్షన్స్, నైట్ వేర్స్ చాలా బాగున్నాయి, ది బెస్ట్గా అనిపించాయి క్వాలిటీ అంతా కూడా. మంచి మంచి బ్రాండ్స్ కలెక్షన్స్ అన్నీ కూడా ఇక్కడ అవైలబిలిటీ ఉన్నాయన్నమాట. జాకీ అవ్వచ్చు, ఇంటిమసీ అవ్వచ్చు, చాలా మంచి మంచి బ్రాండ్స్ ఉన్నాయి. అండ్ ఇంకా అక్కడంతా కూడా shopping కంప్లీట్ చేసుకునేసి ఇంకా స్టార్ట్ అయిపోయాము. అసలు క్లౌడ్స్ చూస్తున్నారు కదా, చాలా భయపెట్టేస్తున్నాయి, ఎక్కడ వర్షం పడుతుందో అని చెప్పేసి చాలా కంగారు పడుతున్నాము. అండ్ అలానే చేసుకోవాలి కదా, తప్పదు, ఇంకా రేపే కాబట్టి మాకు ఇంకా ఎక్కువ టైం లేదు. అండ్ ఇక్కడ నుంచి వెళ్తున్నాము బనియన్ సెంటర్కి, బానుకి ఇన్నర్ వేర్స్ తీసుకుందాం అని చెప్పేసి స్టార్ట్ అయిపోయాము. అన్నీ కూడా ఒక ప్రీ ప్లానింగ్ లాగా రాసుకున్నాను అనమాట. ఫస్ట్ ఎక్కడికి వెళ్ళాలి, ఆ తర్వాత ఎక్కడికి అని చెప్పేసి ఒక మ్యాపింగ్ లిస్ట్ లాగా రాసేసుకునేసి చేసుకుంటున్నా కాబట్టి చాలా ఈజీగా అనిపించింది. అలా shopping చేసుకొని అలా బయటకు వచ్చానో లేదో చూస్తున్నారు కదా, వర్షం అయితే బీభత్సంగా పడుతుంది. ఒక 10 మినిట్స్ పాటు కంటిన్యూస్ వర్షం. ఇంకా ఆ తర్వాత మేము మళ్ళీ స్టార్ట్ అయిపోయాం అనమాట. హస్బెండ్ అయితే రాలేదు, ఎందుకు అనుకుంటున్నారా? ఆయనకైతే అసలు లీవ్ ఇవ్వలేదండి. స్పోర్ట్స్ మీట్ ఉందని చెప్పేసి సడన్గా లీవ్ అయితే క్యాన్సిల్ చేసేసారు. అందుకోసం ఆయన రాలేదనమాట. మాక్సిమం దివాళీ టైంకి వచ్చేస్తానని అయితే చెప్పున్నారు, అడుగుతాను అని చెప్పేసి. రావాలని అయితే చాలా గట్టిగానే హోప్ చేస్తున్నాను. ఇక వర్షం తగ్గిపోగానే స్టార్ట్ అయిపోయాము సెలూన్కి, బ్యూటీ సెలూన్కి అయితే స్టార్ట్ అయిపోయాం అనమాట. తనైతే హెయిర్ కట్ చేయించుకుంటుంది నా మేనకోడలు. అండ్ నేనైతే సెల్ఫ్ ప్యాంపరింగ్ కోసం, అంటే రేపు ఒడిబియ్యం అంటే ఉంటుంది కదా, ఆ మాత్రం ఫేషియల్స్ అవి ఇవి చేయించుకోవటం, ఐబ్రోస్ అండ్ ఫేషియల్ చేయించుకున్నాను. అండ్ నా మేనకోడలికి అయితే హెయిర్ కట్ కోసం అయితే అపాయింట్మెంట్ తీసేసుకునేసి ఇంకా పైకి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. ఇక్కడ ఏంటంటే కొంచెం నాకు ప్రైజీగా అనిపిస్తుంది, కానీ వాళ్ళ రిసీవింగ్ కానీ వాళ్ళు చేసేది కానీ అంత బాగా నచ్చుతుంది. కొంచెం నాకు కాస్ట్ అనిపిస్తుందండి ఇక్కడ. వెళ్ళంగానే వాళ్ళ రిసీవింగ్ సర్వీసింగ్ అంతా కూడా బెస్ట్ అనిపిస్తుంది. బట్ కానీ అసలు మోత మోగిపోద్దండి నిజంగా, టూ మచ్ ఆఫ్ ప్రైజీ అనిపిస్తుంది ఇక్కడైతే. ఇంకా తనైతే స్పా తీసుకుంటుంది, హెయిర్ స్పా అయితే ఇప్పిస్తున్నాను అనమాట. కొంచెం అంతా ఫ్రిజీ హెయిర్ ఉంది తనది.
లాంగ్
లాంగ్ హెయిర్ ఉండి ఫ్రిజీ హెయిర్ ఉందనుకోండి చాలా టఫ్ అనిపిస్తుంది కదా మెయింటైన్ చేయటం. పాపం తను అదే చాలా సఫర్ అవుతుందన్నమాట. ఫైనల్లీ హెయిర్ స్పా కంప్లీట్ అయిపోయింది అండ్ హెయిర్ కట్ కూడా కంప్లీట్ అయిపోయింది. లుక్ అయితే ఇలా ఉందన్నమాట, చాలా బాగుంది.
చాలా
ఫైనల్లీ హెయిర్ కట్ అంతా కూడా చాలా బాగా అనిపించింది. ఫర్ the first time చేయించుకుందనమాట. First నుంచి లాంగ్ హెయిర్ మెయింటైన్ చేసేది, ఇప్పుడు మాత్రమే ఇలా లేయర్ కట్ అయితే చేయించుకోవాల్సి వచ్చి చేయించుకుంది. ఇక నేను కూడా ఫేషియల్, ఐబ్రోస్, కొంచెం అంతా హెయిర్ కట్ అయితే చేయించేసుకునేసి బిల్లింగ్ అంతా కూడా కంప్లీట్ చేసుకునేసి వచ్చేసాము పార్క్ లేన్ బేకర్స్కి.
ఇక
టైం అయితే నిజంగా 4:15 అలా అవుతున్నట్టుంది. భలే ఆకలేస్తుందండి, మార్నింగ్ ఎప్పుడో తినిందే కదా, స్నాక్స్ ఏమైనా తిందామని చెప్పేసి వచ్చేసాము.
కదా
చూసారు కదా టైం అయితే 4:15 అవుతుంది. మార్నింగ్ 10:30కి వచ్చామండి బయటికి. 4:15కి ఇప్పుడు బయటపడ్డాం అనమాట. 1:30కి అలాగా మేము న్యాచురల్స్కి అయితే ఎంటర్ అయ్యాము. బయటికి వచ్చేపాటికి ఆ టైం అయిందనమాట. 4 o'clock అలా అయింది. ఇంక ఇక్కడ పార్క్ లేన్ బేకర్స్కి వచ్చేపాటికి 4:15 అయిందనమాట. మేమైతే వేఫిల్స్ ఆర్డర్ చేద్దాం అనుకుంటే అక్కడ ఏమీ లేవు. జస్ట్ ఈ చాట్ అండ్ అలాగే ఈ న్యూడిల్స్, గోబీ న్యూడిల్స్ అండ్ అలాగే జస్ట్ ఫ్రెంచ్ ఫ్రైస్ మాత్రమే ఉన్నాయని చెప్పేపాటికి నేనైతే గోబీ న్యూడిల్స్ ఆర్డర్ ప్లేస్ చేసుకున్నాను. అండ్ తనైతే ఫ్రెంచ్ ఫ్రైస్ అనమాట. ఇవి మాత్రమే తినేస్తున్నాం ఇక్కడ. ఒక పక్క అమ్మ అయితే కాల్ చేస్తూనే ఉన్నారు, ఇంకా ఎంత సమయం పడుతుంది, ఇంకా అక్కడే ఉన్నారు, పూలు అవి ఇవి ఇంకా కొన్ని కొనే ఉన్నాయి అని చెప్పేసి తను కాల్ అయితే చేస్తూనే ఉన్నారు. బట్ కానీ మావైతే ఇంకా కంప్లీట్ అవ్వలేదన్నమాట. ఇంక ఇక్కడ తినేసి ఇంకా వేరే వర్క్ ఉంది, అక్కడికి కూడా వెళ్ళాలి.
తనకైతే
అయితే చెప్పాము ఫ్లవర్స్ అన్ని కూడా మాక్సిమం మేమే తీసుకురావడానికి ట్రై చేస్తాంలే అని చెప్పేసి. ఇంక ఇక్కడ అయితే మేము స్నాక్స్ అన్ని కూడా కంప్లీట్ చేసేసుకున్న తర్వాత మేము మార్నింగ్ ఫస్ట్ వచ్చిన తర్వాత మేము ఇచ్చాం కదా శారీ, దానికోసం అయితే ఇక్కడ టైలర్ షాప్కి వచ్చేసాము తీసేసుకుందాం అని చెప్పేసి. టైం చూసారు కదా 5:15 అలా అవుతుంది మేము టైలర్ షాప్కి వచ్చేపాటికి. ఇంకా అక్కడ శారీ అంతా కూడా తీసేసుకున్నాము. ఆ తర్వాత కొంచెం ఫ్లవర్స్ అవి ఇవి ఉంటే అవి కూడా తీసేసుకునేసి ఇంకా స్టార్ట్ అయిపోయాం అనమాట. ఇంటికి వచ్చేపాటికి I think 5:46 అలా అవుతున్నట్టుంది. ఇంకా ఫైనల్ ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి రాగానే ఫ్రెష్ అయిపోయేసి కాసేపు అలాగా రిలాక్స్ అయిపోయిన తర్వాత మంచిగా టీ అయితే ప్రిపేర్ చేసి ఇచ్చారు. వదిన టీ అయితే చాలా బాగా చేస్తారండి, నాకు చాలా ఇష్టం వదిన చేతి టీ అయితే. నిజంగా అల్లం వేసి ఇలాచి వేసి మంచిగా చాలా బాగుంటుంది అనమాట.
ఇక వేడి
వేడి టీ తాగేసాక పింట్రెస్ట్లో డిజైన్ అయితే పిక్ చేసుకున్నాము. మెహందీ డిజైన్, అరబిక్ డిజైనే పిక్ చేసుకున్నా. రెండు చేతులకి అరబిక్ డిజైనే, ఎందుకంటే హెవీగా నాకు ఇష్టం లేదు. వేసుకున్న ఒక 2 డేస్ మాత్రం చాలా బాగా కనిపిస్తుంది మెహందీ. ఆ తర్వాత అసలు ఎంత మెస్సీగా ఉంటుందో, చెయ్యి చాలా దరిద్రంగా అనిపిస్తుంది నాకు చూసుకోవటము. If any case మనం ఏదైనా ఆకు రుబ్బుకున్నాం అనుకోండి, గడిచే కొద్దీ ఫేడప్ అవుతుందేమో కానీ ప్యాచీగా అనిపించదు.
డేస్
బట్ కానీ ఇది అలా కాదు కదా, చాలా ప్యాచీగా చాలా డర్టీగా ఉంటుంది హ్యాండ్ అంతా కూడా. సో అందుకోసమే ఎక్కువగా మెస్అప్ అవ్వకుండా జస్ట్ సింపుల్గా అరబిక్ డిజైనే పిక్ చేసుకున్నాను. అది కూడా జస్ట్ వన్ సైడ్ మాత్రమే, బోత్ సైడ్స్ అయితే మాత్రం చాలా అంటే నాకు హెవీగా అనిపిస్తుంది అనిపించింది. సో అందుకోసం ఇక్కడ మాత్రమే మనకు మంచిగా బ్రైట్గా కనిపిస్తుంది కదా, వైట్గా అనిపిస్తుంది హ్యాండ్, అక్కడ మాత్రమే పెట్టు అని చెప్పేసి పెట్టించుకున్నా. అండ్ ఒక పక్క బిగ్ బాస్ చూస్తూ ఉన్నాము మొబైల్లో హాట్స్టార్లో పెట్టుకునేసి. అండ్ అమ్మ అయితే పాలకూర ఒలుస్తూ కూర్చున్నారనమాట. తన పని తనదే, మా పని మాదే అనమాట. నిజంగా పాపం కాన్స్టెంట్గా కూర్చొని ఎంతసేపు పట్టిందో అండి. లిటరల్లీ ఒక 2 అవర్స్, కంప్లీట్గా 2 అవర్స్ అసలు ఎక్కడ కదలకుండా వేసింది ఈ డిజైన్ అంతా కూడా. కొంచెం స్లోగా వేస్తుంది, మీకు ఇక్కడ కొంచెం స్పీడ్ మోడ్లో చూపిస్తున్నా కాబట్టి చాలా సింపుల్గా అనిపిస్తుంది, కానీ చాలాసేపే పట్టింది. లిటరల్లీ తను ఏదన్నా పర్ఫెక్షన్ కోరుతుందనమాట. ఏదన్నా కొంచెం డిస్టర్బెన్స్ వచ్చినా కూడా అస్సలు ఊరుకోదు. సో దానికోసమే ఎక్కువ టైం తీసుకుంటుంది వేయటానికి. అండ్ ఒక హ్యాండ్కి అయితే ఇలా వేసేసింది అనమాట, మంచిగా వేసింది కదా, చూసారు కదా అసలు పిక్లో ఎలా ఉందో అలానే డైమెన్షన్స్ కూడా కరెక్ట్గా వేసింది. నాకు చాలా బాగా నచ్చింది అనమాట ఈ డిజైన్ అయితే. అండ్ రైట్ హ్యాండ్కి అయితే ఇంకో డిజైన్ పిక్ చేసుకున్నాం, కానీ కొంచెం అంత డిస్టర్బెన్స్ వచ్చింది. ఇంకా అదంతా కూడా నేనేం చూపించట్లేదు, రెండు చేతులకి ఇలా అయితే వేసేసుకున్నాం అనమాట.
అందాలున్న తుఫానులే అమ్మడి
చూసారా, అమ్మ అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. మాతో టైం స్పెండ్ చేయటం చాలా ఇష్టం అనమాట. అందరూ గ్యాదర్ అవ్వాలి, అమ్మకి ఎప్పుడూ కూడా ప్రతి ఒక్కరూ అలా చుట్టూ ఉండిపోవాలనిపిస్తూ ఉంటుంది అనమాట. నా పిల్లలందరూ నా దగ్గర ఉండాలని కోరుకుంటూ ఉంటుంది. సో మేము వచ్చాం అనుకోండి అలా ఎంజాయ్ చేస్తూ ఉంటారనమాట. తను చాలా ఫన్నీ ఫన్నీగా ఉంటారు మాతో. అది నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. ఎప్పుడైనా సరే మనకు ఎన్నో సమస్యలు ఉంటాయి, ఫ్రస్ట్రేషన్స్ ఉంటాయి, బట్ కానీ అందరం కలిసినప్పుడు అవన్నీ మర్చిపోవటానికి మనం ఇలా ఎంజాయ్మెంట్ అనేవి చేసుకుంటూ ఉండాలి. అవే బిగ్గెస్ట్ మెమరీస్ కదా మన లైఫ్లో. నేనైతే అన్నయ్య పిల్లలతో చాలా బాగా ఎంజాయ్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను. ఎందుకంటే వాళ్ళతో నాకు చాలా చాలా మెమరీస్ ఉన్నాయన్నమాట. వాళ్ళ చిన్నతనం నుంచి ఇప్పటిదాకా వాళ్ళతో ఎప్పుడూ కూడా కలిసే ఉన్నాను. సో దానికోసం నాకు వాళ్ళతో టైం స్పెండ్ చేయడం చాలా ఇష్టం. వాళ్ళకు కూడా నేనంటే అంతే అనమాట. ఆ వాల్ డిజైన్ చూసారా, అదంతా కూడా నా మేనకోడలే వేసిందనమాట. తన ఆర్ట్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సో చూసారు కదా, ఇవాళ అయితే ఈ vlog ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. రేపు ఒడిబియ్యం vlog తో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. Until then take care, bye, see you soon.